అందరికీ నమస్కారం. ఏమిటి శాలువా కప్పాడు, ఎవరైనా సన్మానం చేశారని అనుమానమా? కాదులేండి. ఇక్కడ రాత్రంతా వర్షం పడి, తెల్లవారుజామున భారీ వర్షం పడి కొద్దిగా చలిగా ఉంది. అందుకే శాలువా కప్పాను, అంతేగాని ఇదేం సన్మానం కాదు. ముఖ్యంగా ఈ వీడియోలో రాయలసీమ, రాయలేలిన సీమ, రతనాల సీమ. ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలంలో కళ్యాణదుర్గం, రాయదుర్గం, చిత్రదుర్గం, గుత్తి, పెనుగొండ ఈ ప్రాంతాలను పాలేగాళ్ళు అంటే క్షత్రియులు. మా ప్రాంతంలో వాళ్ళను పాలేగాళ్ళు అంటే పరిపాలించే వాళ్ళు. దేంతో? క్షాత్రముతో. అందుకే వాళ్ళను క్షత్రియులు అని పిలిచారు. మరి ఈ రాయలసీమ స్వతంత్రం రాకముందు దత్త మండలాలుగా ఉండేవి. ఈ దత్త మండలాలలో 5 జిల్లాలు, 4 జిల్లాలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఒక్క జిల్లా బళ్ళారి, అది కర్ణాటకలో చేరిపోయింది. అప్పట్లో రాయదుర్గం, ఆలూరు ఇవి రెండు కూడా బళ్ళారి జిల్లాకు చెంది ఉండేటివి. ఆ తరువాత ఆంధ్రప్రదేశ్ అవతరించిన తరువాత కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపురం రాయలసీమలో చేరిపోయాయి. ఒక్క బళ్ళారి మాత్రం కర్ణాటక, అప్పటి మైసూర్ స్టేట్ అనేవాళ్ళు, దాంట్లో చేరిపోయింది. ఇక ఈ రాయలసీమ అతి తక్కువ వర్షపాతం. ఉత్తర భారతంలో రాజస్థాన్లోని జైసల్మేర్లో అతి తక్కువ వర్షపాతం. దాని తరువాత రాయలసీమలోని అనంతపురం జిల్లా రెండవ స్థానంలో ఉంది. దేంట్లో అతి తక్కువ వర్షపాతం.
అనంతపురం జిల్లాలో ఎర్ర నేలలు ఎక్కువగా ఉంటాయి, నల్లరేగడి నేలలు కూడా ఉన్నాయి. ఈ ఉరవకొండ, గుంతకల్ ప్రాంతాల్లోనూ, అనంతపురం చుట్టూ కొన్ని ప్రాంతాలు నల్లరేగడి భూములు ఉన్నాయి. ఇవి కేవలం వర్షాలు ఆగిపోయినాక, అంటే నైరుతి ఋతుపవనాలు రీట్రీట్ అంటారు. అంటే కేరళ నుంచి నైరుతి ఋతుపవనాలు కర్ణాటక మీదుగా, రాయలసీమ మీదుగా, కోస్తా జిల్లాలు, తెలంగాణ చుట్టి అవి ఉత్తర భారతం వైపు వెళ్తాయి. జూన్లో ప్రారంభమవుతుంది నైరుతి ఋతుపవనాల యొక్క ప్రభావం, సెప్టెంబర్తో అయిపోతుంది. అప్పటికి పంటలు ఎర్ర నేలల్లో చేతికి వచ్చేస్తుంటాయి. మరి రేగడి నేలలు అప్పుడు విత్తనం వేస్తారు వాళ్ళు. అంటే ఆ నవంబర్లో వచ్చే వర్షాలకు, సెప్టెంబర్ నవంబర్ వర్షాలకు వాళ్ళు రేగడిలో పత్తి, శనగ, కోరియండర్ అంటే కొత్తిమీర, ధనియాలు పంట వేయడం జరుగుతుంది. అవి చాలా తక్కువ కాలంలో మొదట కురిసిన వానకే పంట చేతికొస్తుంది. డిసెంబర్ జనవరిలో మంచు కురుస్తుంది కదా, ఆ మంచుకే రేగడిలో పంటలు పండుతాయి, బాగా పండుతాయి. కానీ రాయలసీమ ఎర్ర నేలలు, కొండ ప్రాంతాలు, మిట్ట ప్రాంతాలు, దిన్న ప్రాంతాలు, వాటిని చేన్లు అంటాం మేము మా ప్రాంత భాషలో. ఈ చేన్లలో పంట పండాలంటే నైరుతి పవనాలు దయ చూపాలి. జూన్లో ప్రారంభమయ్యేటువంటి ఈ తొలకరి వర్షాలు ఈసారి మే నెలలోనే, మే రెండవ వారంలో బాగా కురుస్తూ ఉంది. రైతులు బాగా దుక్కి దున్ని మళ్ళా జూన్లో వచ్చినటువంటి వర్షానికి ఇక్కడ చేన్లలో వేరుశెనగ, కందులు, పెసలు, అలసందులు, జొన్న, సజ్జ, ఉలవలు, కొర్రలు, అన్ని నవధాన్యాలు పండించేటువంటి అద్భుతమైనటువంటి భూమి రాయలసీమలో ఉంది. కాకపోతే ఆ వరుణదేవుడు కరుణించాలి. నైరుతి ఋతుపవనంలో సకాలమైనటువంటి మార్పులు వచ్చి నెలకు 2 వర్షాలు చొప్పున కురిస్తే నవంబర్కంతా పంట చేతికి వస్తుంది. చూసారా? అందుకే ఆనాడు శ్రీకృష్ణదేవరాయల యొక్క పరిపాలనా కాలంలో రాయలసీమలో వీధులలో రతనాలు రాసిపోసి అమ్మేవారట. అంటే అంత సుభిక్షమైన ప్రాంతం రాయలసీమ. అయితే ఋతుపవనాలు రాను రాను వాటి ప్రభావం రాయలసీమ మీద తగ్గిపోతూ ఉంది. కర్ణాటక, చిత్రదుర్గం, బళ్ళారి, ఇటు కర్ణాటక రాష్ట్రంలో బాగా వర్షాలు కురిపించి మన రాయలసీమకు వచ్చేసరికి అవి ఇక్కడెందుకు కురవాలి, ఇక్కడంతా ఫ్యాక్షన్ గొడవలు, అంటే కక్షలు, కార్పణ్యాలు, పగలు, రాజకీయాలు ఎక్కువైపోయాయి రాయలసీమలో. వీరికి ఇంకా పంటలు పండితే ఇంకా నరుక్కోడాలే, చంపుకోవడాలే, మాటలు లేవు, మాటలు వినరు రాయలసీమ వాళ్ళు. పాము పగ నూరేళ్ళంటారు. కానీ రాయలసీమలో పగలు గ్రామాలలో కొన్ని వందల 500 సంవత్సరాల నుంచి పెరుగుతూనే ఉన్నాయి. హత్యలు, ప్రతిహత్యలు, దోపిడీలు, ప్రతిదోపిడీలు, దారుణ మారణ హోమాలు, స్త్రీలను చెరపట్టడం, అమాయకమైన పిల్లలను హతమార్చడం, విష సంస్కృతి తాండవించిన తరువాత వర్షాలు తగ్గిపోయాయి. వర్షాలు కురిస్తే, పంటలు పండితే మన వాళ్ళు ఏక్ దిన్ కా సుల్తానా అని వచ్చిన పంటనంతా తగలబెట్టేస్తారు. ఈ కక్షలు, కార్పణ్యాలు, హత్యలు, కేసులు, కోర్టులు చుట్టూ తిరిగి మంచి పంట ఇచ్చినటువంటి భూమాతకు ద్రోహం చేస్తారు. ఇక కొంతమంది చాలీ చాలని బతుకుల వాళ్ళు పంటలు రాగానే పేకాట, మట్కా, తాగుడు, వ్యభిచారం ఇలాంటి సప్త వ్యసనాలకు డబ్బు వృధా చేసుకుంటారు.
నేడు జల్సా చేసేయి, రేపు ఉపవాసాలు ఉండేయి అనేటువంటి తత్వం ఈ రాయలసీమ ప్రజల్లో ఎక్కువ మందికి ఉంది. అందరినీ అనను, మంచి వాళ్ళు ఉన్నారు, మంచి సాంఘిక సంస్కర్తలు ఉన్నారు, కవులున్నారు, పండితులున్నారు, మంచి మంచి రాజకీయ నాయకులు కూడా జన్మనిచ్చింది ఈ రాయలసీమ. ఇంతటి గొప్ప సీమలో రాయలసీమగా పేరు పొందుతూ ఉంది. రాను రాను పెరిగిపోతున్నాయి కక్షలు, రెండు అగ్రవర్ణాల మధ్య కులపోరు. అంటే ఉన్నవాడికి ఊసుపోదు. అందుకే తుంటరి రాజకీయాలు, కుయుక్తులు, కుటిల బుద్ధులు, చీనా చెట్లను నరికివేయడం, అరటి చెట్లను నరికివేయడం, బొప్పాయి చెట్లను నరికివేయడం, ఎదుటివాడు వృద్ధి చెందుతుంటే కొంతమంది భరించలేరు. ఎందుకంటే కుల ద్వేషం. ఎందుకొచ్చింది ఈ కులం? ఎవరు సృష్టించారు ఈ కులం? కొంతమంది స్వార్థపరులు కులం పేరుతో విభజించి పాలించారు. బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు అంటరాని వారుగా విభజించి ప్రజలలో ఐకమత్యం లేకుండా చేసి ఒకరి మీద ఒకరికి కక్షలు, శత్రుత్వం ఉగ్గుపాలతో పోసి పెంచి పోషించారండి ఈ రాయలసీమలో. ఈనాడు ఇంతటి అధోగతి పాలు కావాలంటే కారణం ఈ పగలే, ఈ వర్గ పోరు, ఈ వర్ణ వివక్షత పెరిగిపోతూ ఉంది. సరే, ఇప్పుడేదో కొంత సాంకేతిక విద్య అభివృద్ధి చెంది, శాస్త్రము అభివృద్ధి చెంది, డ్యాములు కట్టి ప్రకృతిని నియంత్రించి, నదులను నియంత్రించి వాటిని చక్కని కాలువలుగా ప్రవహించజేయడం వల్లను, ఆ తరువాత ఇక్కడ పాతకాలపు పంటలు వేయనీయకుండా, ఇక్కడ ఎక్కువగా వరి పంట, వేరుశనగ పంట అవి నాశనమైపోతున్నాయి, పాడైపోతున్నాయి. అందుకే తక్కువ నీరు ఎక్కువ పంట అనేటువంటి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్స్ మొట్టమొదట మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రప్రథమంగా ముఖ్యమంత్రి అయినప్పుడు ఎన్నో సంస్కరణలు చేశారు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, చేస్తూనే ఉన్నారు. అలాంటి నాయకుడు, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఒక దూరదృష్టి ఉన్న నాయకుడు మన రాష్ట్రానికి అవసరం. ఇక ఈ వర్గ పోరు ఆపేయాలి, కుల ఆధిపత్య పోరు ఆపేయాలి. Live and let live, జీవించు, ఇతరులను కూడా జీవించేలా చూసేది మన కర్తవ్యం కదా. మానవులంతా ఒక్కటే. United we stand, divided we fall అన్నారు. కాబట్టి చేయి చేయి కలిపి గ్రామాల్లో ముఖ్యంగా రాజకీయాలు తగ్గించి కాయ కష్టం చేసి పంటలు పండించేటువంటి రైతులు ఎంతోమంది ఉన్నారు. మంచి భూములు ఉన్నాయి, తగిన నీటి వసతి కావాలి. కాబట్టి కళ్యాణదుర్గం, రాయదుర్గం ప్రాంతాలకు, మడకశిర ప్రాంతానికి ముఖ్యంగా నీటి పారుదల సౌకర్యం కల్పించాలని, ఇంకా కొన్ని కాలువలు తవ్వి ఉన్న కాలువలను అభివృద్ధి చేసి సంపూర్ణంగా నీటి వసతి ఏర్పాటు చేస్తే సంవత్సరానికి 3 పంటలు పండవా? రాయలసీమ బంగారు సీమగా మారదా? రాయలసీమ రతనాల సీమగా మారదా? కాబట్టి రాజకీయ నాయకులు మీరు మారండి. అగ్రవర్ణ కులాల వారు ఇంకా కులం మతం పేరు ఎత్తకండి, మానేయండి. మనం ఆధునిక యుగంలో జీవిస్తున్నాం. ఇంకా ఏమిటండి ఈ ఆధిపత్యం వదిలేసి మానవులంతా ఒక్కటే అనేటువంటి గాంధీ మహాత్ముడి నినాదంతో గ్రామ సీమలు వృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుందనేటువంటి నినాదాన్ని గాంధీ కన్న కలలను సంపూర్ణం చేయాలంటే చేయి చెయ్యి ముందుకు పోదాం, అభివృద్ధి బాటలో నడుద్దాం. శుభం భూయాత్.